హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మునిగాకు కారప్పొడి అండి. ఈ మునిగాకు మనకు హెల్త్ పరంగా అయితే చాలా అంటే చాలా మంచిదండి. కొంతమంది తినరు కానీ మునిగాకుల మనకు ఎన్నో పోషకాలు ఉన్నాయి. మనం అవన్నీ మిస్ చేసుకుంటున్నాం. కంపల్సరీ ఇలా చేసుకొని మీరు మీ పిల్లలకు, మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి. టేస్ట్ సుతం చాలా బాగుంటుందండి. ఇది మన పెద్దవాళ్ళు ఇది ఈ రెసిపీని వాళ్ళు చేసుకొని తినేవాళ్ళు. అప్పుడు ఇంటికొక్కటి ఉండేది చెట్టు, ఇప్పుడు లేవు, కొనుక్కుంటున్నాం. కానీ వాళ్ళు ఏ సీజన్కు తగ్గట్టు వాళ్ళు అట్లా తినేవాళ్ళు, అందుకే అంత స్ట్రాంగ్ ఉండేవాళ్ళు ఏమో. మనం సుతం మన పిల్లలకు అలవాటు చేయాలి. మునిగాకుని శుభ్రంగా దాన్ని అంతా అట్లా తెంపుకోవాలి. చూడండి, కొంచెం బాగా ముదిరింది కాకుండా బాగా లాతది కాకుండా తీసుకోవాలి. అప్పుడే పచ్చడి అన్న పొడి అన్నది చాలా బాగుంటుంది. మనకి ఇది జూన్ జూలై మాసంలో తింటే చాలా మంచిదటండి. అంటే మనకు ఇప్పుడు అంద ఆకులో ఉన్న అంతా మనకు వచ్చేస్తుంది అన్నట్టు ఈ మాసాలలో తింటే. అందుకే ఈ జూన్ జూలై మాసాలల్లో ఎక్కువ ఇవి పచ్చళ్ళు కానీ కూరలు కూర పప్పుతో సుధా చేసుకోవచ్చు. మునిగాకు పప్పు, రోటి పచ్చళ్ళు కానీ పొడి కానీ ఇట్లా ఎట్లా తిన్నా దీనిదైతే మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన కంటి సమస్యలు రాకుండా చూస్తుంది, జుట్టు రాలకుండా, జుట్టు ఎక్కువ ఒత్తుగా పెరగటానికి మనకు ఎన్ని ఎన్ని అన్ని విధాల చాలా మంచిగా పనిచేస్తుందండి. ఇప్పుడు దీన్ని మనం కడాయి పెట్టుకొని పల్లీలు వేపుకున్నాక పల్లీలును అట్లనే ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు తీసుకోవాలి. తీసుకొని వీటిని అంతా బాగా వేపుకోవాలి. చూడండి, అట్లా ఫ్రై చేసుకోవాలి బాగా. ఇప్పుడు మనం అందులో ఒక్క పావు స్పూను ఆవాలు వేసుకోవాలి, ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నేను ధనియాలు చెప్పుడు మర్చిపోయినా, ధనియాలు ఒక్క నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ధనియాలు ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటాయండి. చూడండి, మనకు కొబ్బరి సుతం చాలా మంచిగా టేస్ట్ ఉంటుందండి. ఇంట్లో కొబ్బరి వేసుకొని అన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్కు ఒక్క పావు స్పూను మనం మెంతులు వేసుకోవాలి. మెంతుల ఫ్లేవర్స్ చాలా బాగుంటుంది ఈ పొడిలో. ఇప్పుడు అవన్నీ ఫ్రై చేసుకొని మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. చూడండి, అవి మంచిగా ఫ్రై కావాలి. మనం అవి ఎగుతుంటే కమ్మటి వాసన వస్తుంది. అందాక వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేరే ఒక ప్లేట్లకు తీసుకోండి.
చూడండి, అవన్నీ ప్లేట్లకు తీసుకున్నాక ఇప్పుడు అదే కడాయిలో ఒక ఇరవై గాల ఎండుమిర్చి సుధా తీసుకోవాలి. అంటే మీ కారానికి తగ్గట్టు తీసుకోండి. నేనైతే ఒక ఇరవై గాల తీసుకున్నా. ఇప్పుడు అవి సుధా ఎంపుకోవాలి. ఒక్క హాఫ్ స్పూను ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ పట్టదండి మనకి దీనికి. చూడండి, ఎండుమిర్చి సుతం చక్కగా ఫ్రై చేసుకోవాలి. అవి అవిటిని సుతం మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్నాక ఇప్పుడు చింతపండు ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని అట్లా వక్కలు వక్కలు చేసి వేంపుకోవాలి. అంటే మనకు అది కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, వేంపుకుంటే కొంచెం క్రిస్పీగా అవుతుంది, మనకు పొడిలా మంచిగా దంగుతుంది. అందు గురించి కొంచెం వేంపుకోండి. వేంపుకున్నాక ఇప్పుడు అందులోనే ఒక్క స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. మనకు ఆయిల్ ఎక్కువ పట్టదని అన్నా కదా, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం మునిగ ముందుగాల కరివేపాకు వేసుకోండి. కరివేపాకుని నేను దాన్ని ఆరబెట్టలేదు కాబట్టి ఫస్ట్ వేసుకుంటున్న ఆయిల్లో కరివేపాకును కడిగి కొంచెం తూడ్చి వేసుకున్న. అది క్రిస్పీగా అయినాక మునిగాకుని మనం కడిగి ఆరబెట్టుకోవాలి ప్యాన్ కింద. అంటే పదనన్నది ఉండకూడదు, పదన లేకుండా దాన్ని పొడి పొడిగా అయ్యేదాకా మనం ప్యాన్ కింద దాన్ని ఆరబెట్టుకోవాలి. చూడండి, మునిగాకు సుతం ఇప్పుడు మనం అందులోనే వేసుకొని అంతా ఫ్రై చేసుకోవాలి. మునిగాకు సుధం మనకు క్రిస్పీగా కావాలి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు వేపుకుంటేనే మనకంతా చక్కగా అయిపోతుంది, ఎక్కువ టైం సుతం తీసుకోదు. చూడండి, మనకు ఆకన్నది అట్లా క్రిస్పీగా ఉండాలి. చూడండి, అట్లా ఎగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకున్నాక అదే ప్యాన్లు ఉంచుకొని మనం దాన్ని చల్లారేదాకా దాన్ని కలుపుకుంటూ ఉండాలి. మనకి ఇంకా కొద్దిగా క్రిస్పీగా తయారవుతుంది ఆకు. చూడండి, అట్లా వేంపుకోవాలి. ఇప్పుడు మనం ప ఫస్ట్ పప్పులు చల్లారినాయి కదా, పప్పులు పట్టుకోవాలి ముందుగాల. అందులోనే ఎండుమిర్చి వేసుకోవాలి. అట్లనే తగినంత సాల్టు, నేను ఒక స్పూన్నర వేసుకున్న, కరెక్ట్ ఉన్నదండి. ఒక స్పూన్నర సాల్ట్ వేసుకొని దాన్ని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అట్లా కొంచెం బరకగానే ఉంటుంది, ఏం కాదు.
ఇప్పుడు అట్లా పట్టుకున్నాక ఇప్పుడు మన మునిగాకు ఉంది కదా, మునిగాకు ఉంచుదాం. మనం ఆ పొడిలో వేసుకోవాలి. వేసుకొని అట్లనే మనం చింతపండు ఎంపుకున్నాం కదా, చింతపండు వేసేసుకొని అట్లనే ఎల్లుల్లిపాయలు నేను ఒక రెండు గడ్డలు వేసుకున్నా. మనకు ఎల్లుల్లిపాయతోటి చాలా బాగుంటుందండి టేస్టు. ఇప్పుడు పొడి అంత ఒకసారి అట్లా కలుపుకుందాం. చూడండి, అట్లుంటే సరిపోద్ది. మనకి ఇంకా బాగా మెత్తగద్దు, బాగా బరకగద్దు. ఇప్పుడు అదంతా మనం ఒక ప్లేట్లకు తీసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. మునిగాకుని తినన్నంటే తినరు కొంతమంది. ఇలా చేసి పెట్టండి, వాళ్ళకు మునిగాకు అన్నది తెలియకుండానే తినేస్తారు. మీరు ఏ కర్రీతోటి తిన్నా మంచిదే. ఫస్ట్ బుక్క మునిగాకుతోటి తిన్నాక మీరు తర్వాత మీ నచ్చిన కర్రీతోటి తినండి. అప్పుడు మీకు పది రోజులు తింటే మీకే మునిగాకుది తెలిసిపోయిద్ది ఎంత బాగుంటుందో అని. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.